ఈ రోజున సోమశిల దగ్గర కృష్ణానదిలో, అంటే సోమశిల టు శ్రీశైలం దాకా వంద కిలోమీటర్ల నిండి ఉన్నటువంటి ప్రాంతం. రెండు వైపులా ప్రకృతి అందాలు ఎక్కడ కూడా కనపడదు గొప్పగా భారతదేశంలోని. ఎందుకంటే అడవులు, కొండలు, గుట్టలు, వన్యప్రాణులు, టైగర్ ఫారెస్ట్, మధ్యలో కృష్ణానది నూట సుమారుగా నూట యాభై కిలోమీటర్లు నిడివి. సో ఇందులో ఈ రోజున ఒక ఐదు బోట్లు టూరిస్టుల కోసం ప్రత్యేకంగా ఐదు బోట్లు, చిన్న బోట్లు, ఒక దానిలో ఇద్దరు, ఒక దానిలో నలుగురు, ఒక దానిలో ఐదుగురు, ఒక దానిలో ఆరుగురు చొప్పున అట్లా మొత్తం ఐదు రకాల బోట్లు, స్పీడ్ బోట్లు కొన్ని, పెడల్ బోట్స్ కొన్ని, ఆ ట్యా కయాక్స్ టైప్ ఒకటి, అట్లా వివిధ రకాలకు సంబంధించి ఐదు బోట్లు ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ దీన్ని అంటే ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేకుండా మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో హైదరాబాద్ ఇక్కడి నుంచి కేవలం నూట డెబ్బై కిలోమీటర్లు, కారులో వస్తే రెండున్నర గంటలు. సో వారానికి రెండు రోజులు టూరిజం కింద గడిపి ఈ ప్రకృతి అందాలు, ఒక నీటి విన్యాసాలు, నీటి విన్యాసాలు రకరకాల అంటే ఒక గొప్ప అవకాశం. ఇక్కడ కాటేజెస్ కూడా ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి టోటల్గా. సో ఇక్కడికి వెళ్ళి శ్రీశైలం పోయి శ్రీశైలంలో దర్శనం చేసుకొచ్చి రావచ్చు మళ్ళీ. సో అన్ని రకాలు దీన్ని వినియోగించుకోవాలని చెప్పని పర్యాటకులకు ఒక గొప్ప అవకాశం. Thank you.